ఒకవైపున మాధవ్ గారు మన అధ్యక్షులు జిల్లా జిల్లా తిరిగి ప్రతి కార్యకర్తకు నేనున్నాననే ధైర్యాన్నిచ్చి పార్టీని నడిపిస్తా ఉన్నారు. ఇంకో వైపున మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో ఇప్పటికి 8 మంది ఎమ్మెల్యేలు ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వైపున ఉన్నారు. 3 ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు కూడా ఉన్నారు. ఎన్నో పదవులలో కొత్తగా వచ్చినటువంటి నాయకులంతా కూడా ఈరోజు వేదిక మీద మీకు కనపడతా ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి దిక్కు ముక్కు లేని పరిస్థితి కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి మేమున్నామని చెప్పడానికి వేదిక మీద ఒక్కసారి చూడండి, ప్రజాప్రతినిధులు ఇంతమంది మీకు భరోసా ఇస్తున్నారని సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక సామాన్య కార్యకర్త భారతీయ జనతా పార్టీలో ఏ స్థాయికైనా ఎదగలడు, ప్రధానమంత్రి కూడా కాగలడని నరేంద్ర మోదీ గారు మనకు నిరూపిస్తే, ఈ వేదిక మీద ఉన్నటువంటి మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, రాజ్యసభ సభ్యులైనా కూడా సామాన్య కార్యకర్తల నుంచి వచ్చి వేదిక మీద కూర్చొని ఈ రోజుకు మనకు భరోసా ఇస్తా ఉన్నారన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, ఈ సారథ్యం సభ ద్వారా, సారథ్యం ముగింపు ద్వారా తప్పనిసరిగా మీకందరికీ ఒకే సందేశాన్ని ఇస్తా ఉన్నాం. ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉంది, పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కోసం సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది. పార్టీ జెండా భుజాన వేసుకొని గ్రామ గ్రామాన తిరిగి అందరినీ కూడా ఎవరెవరైతే భారతీయ జనతా పార్టీలో ఉండాలని మనసులో ఉన్నప్పటికీ కూడా బయట ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా పార్టీలోకి తీసుకొని వచ్చి ఈ రోజు మనం మరింత బలపడాల్సిందని మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.